ప్రతిపక్షంలో ఉన్న ఏ పార్టీ అయినా సరే ఏ చిన్న ఛాన్స్ను కూడా వదులుకోదు, మిస్ చేసుకోదు. ప్రభుత్వం మీద విమర్శలు చేసే అవకాశం ఏదొచ్చినా, ప్రభుత్వ తప్పిదాన్ని ఎత్తి చూపే అవకాశం ఏదొచ్చినా వదులుకోదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ విషయంలో వెనకడుగు వేస్తుందా? ఇప్పుడు అదే చర్చ నడుస్తోంది. విశాఖలో ప్రధాని మోడీ పర్యటన అని తెలియగానే ప్రధానంగా వచ్చిన చర్చ ఏంటి? విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో ఎటువంటి హామీ ఇస్తారని పెద్ద చర్చ జరిగింది. వాస్తవానికి గతంలో 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నంతసేపు కూడా ఎప్పుడు అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడుకునే విషయంలో వాళ్ళు కూడా విజయసాయిరెడ్డి గారు అయితే పాదయాత్ర చేశారు, అక్కడ టీడీపీ తరఫున గంటా శ్రీనివాసరావు అయితే రాజీనామా చేశారు. ఓకే, అంటే ఎవరి స్టాండ్ వాళ్ళు వినిపించారు. ఈయన ఏదో ప్రత్యామ్నాయ మార్గం కూడా చూపించారు జగన్మోహన్ రెడ్డి విశాఖ స్టీల్ ప్లాంట్ వ్యవహారానికి సంబంధించి. కానీ ఇవేం పట్టించుకోలేదు. 5 ఏళ్లలో ఎక్కడా కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం కానివ్వమని కానీ, ప్రైవేట్ పరం చెయ్యమని కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక మాట కూడా చెప్పించలేకపోయారు. అయిపోయింది. అయితే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది. గతంలో ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో గట్టిగానే పోరాటం చేసింది, ప్రజలకు అండగా నిలిచింది. విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం కానివ్వము అని చెప్పింది, అంతా చేసింది, నానా ఆడాడు చేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చేసారు కాబట్టి కూటమి ప్రభుత్వం కానీ సైలెంట్ అవుతారు. కానీ వైసీపీకి ఏంటి ప్రాబ్లం? వైసీపీ ఏం కూటమి సర్కార్లో లేదు కదా, ప్రతిపక్షంలో ఉంది. ఇప్పుడు ఆ అంశాన్ని లేవనెత్తచ్చు. ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన విషయంలో వైసీపీ విశాఖ స్టీల్ ప్లాంట్ మీద తన స్టాండ్ చూపించవచ్చు, తన స్టాండ్ ఏంటనేది వినిపించవచ్చు. వీళ్ళతో పోలిస్తే అరకొర ఓటు బ్యాంక్ ఉన్న కాంగ్రెస్ పార్టీయే విశాఖ స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో మాట్లాడుతోంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకోండి అని చెప్తోంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానివ్వకుండా చూడండి Chandrababu గారు మీరేం చేస్తున్నారని చెప్పి ఆమె షర్మిల ప్రశ్నిస్తోంది. కానీ వైఎస్ఆర్సీపీ మాత్రం ఈ స్టీల్ ప్లాంట్ వ్యవహారానికి సంబంధించి మోడీ పర్యటన సందర్భంగా వచ్చిన అద్భుతమైన ఛాన్స్ను వినియోగించుకోలేకపోతుందా, వదిలేస్తోందా అనేదే ఇక్కడ ప్రధానమైన అంశం. ఎందుకంటే నరేంద్ర మోడీ ఈ ఉక్కు మీద కీలక ప్రకటన చేయాల్సిందే అని చెప్పి ఒక డిమాండ్ అయితే చేస్తుంది కాంగ్రెస్ పార్టీ కూడా. అదే డిమాండ్ వైఎస్ఆర్సీపీ కూడా చేయొచ్చు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యోగ కార్మిక సంఘాలు చేస్తున్న పోరాటంలో మొదటి నుంచి వామపక్షాలన్నీ పాల్గొంటున్నాయి. అలాగే వైఎస్ఆర్సీపీ కూడా దానికి మద్దతు ఇవ్వచ్చు. కానీ ఎందుకు ఇవ్వట్లేదు అనేది, మోడీ స్టీల్ ప్లాంట్ మీద ఒక స్పష్టమైన ప్రకటన చేస్తారా లేదనేది ఒక ఆసక్తి. అదే నేపథ్యంలో వైసీపీ నేతలు మాత్రం వీధుల్లోకి వచ్చి ప్రత్యక్ష పోరాటానికి ఎందుకు ఆసక్తి చూపట్లేదు అనేది కూడా స్థానికంగా రేజ్ అవుతున్న ఒక ప్రశ్న. అదే కనుక జరిగితే అంటే మోడీకి ఎదురు నిలిచి పోరాటం చేయడానికి వెనకడుగు వేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి అనేది ఒకటి. అలాగే ప్రజల డిమాండ్ని ప్రజల మనసెరిగిన సమయంలో అందిపుచ్చుకుని చేసే కార్యక్రమాలతోనే ప్రతిపక్షాలకి ఒక పేరు వస్తుంది. ఇప్పుడు ఆ విధంగా చూస్తే ఒక రకంగా ఇది ఒక ఉక్కు లాంటి ఛాన్స్ అనమాట, ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి. ఆ ఉక్కు లాంటి ఛాన్స్ని మిస్ చేసుకున్నారా జగన్మోహన్ రెడ్డి సైలెంట్గా తన నిర్ణయాలతో, తన ఆలోచనలతో అనేది? ఏది ఏమైనా మీడియా ముఖంగా ముందొచ్చి స్టేట్మెంట్లు ఇచ్చే కంటే, ఏదో ప్లకార్డులే చూపించి ఇవన్నీ చేసే కంటే ప్రత్యక్ష ఉద్యమాల్లో ఇటువంటి అవకాశాలను ఉపయోగించుకుంటేనే ప్రతిపక్షాలకు పేరు వస్తుంది అనేది మరి జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటో, వైసీపీ స్టాండ్ ఏంటో స్టీల్ ప్లాంట్ విషయంలో విశాఖ వాసులకైతే ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది. లేదంటే ఆ స్టీల్ ప్లాంట్ కార్మికులకైనా భవిష్యత్తులో చెప్పాల్సి వస్తుంది.